RTI9 NEWS కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆంజనేయులు గౌడ్, ఇన్చార్జి ఆవుల రాజిరెడ్డి విమర్శించడం సరికాదని మాజీ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ చంద్రాగౌడ్, పట్టణ మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్, వైస్ చైర్మన్ నయీంఉద్దీన్ నర్సాపూర్ బీఆర్ఎస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రాగౌడ్ మాట్లాడుతూ, మోసపూరితమైన హామీలతో కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కిందని, 6 గ్యారెంటీలు 420 హామీలలో ఒక్క హామీ కూడా నెరవేరలేదని, ఎవరు ద్రోహి అంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ద్రోహి. ప్రజలతో రైతులతో యువకులతో ఓట్లేయించుకుని మోసం చేసినటువంటి వ్యక్తులు మీరు, మోసం చేసినటువంటి పార్టీ మీది. ఈ రోజు నర్సాపూర్ నియోజకవర్గంలోని ప్రజలు మిమ్మల్ని ఓటుతో ఓడించి సునీతాలక్ష్మారెడ్డికి పట్టం గట్టి మీకు బుద్ధి చెప్పినా మీకు సిగ్గులేదన్నారు. గత 25 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సునీతారెడ్డి ప్రజల ద్రోహి, రైతు ద్రోహి అయితే ప్రజలు ఎందుకు పట్టం గట్టారని ఆయన దుయ్యబట్టారు. గతంలో భూకబ్జాలు, మట్టి మాఫియా చేసిన వారందరూ ఏ నాయకుని వెంట ఉన్నారని మండిపడ్డారు. సిద్దిపేటలో ఓటమి ఎరుగని ప్రజా నాయకుడు హరీష్ రావులని నర్సాపూర్ నియోజకవర్గంలో 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్న సునీతాలక్ష్మారెడ్డిని విమర్శించే స్థాయి మీద అన్నారు. మీ స్థాయిని బట్టి మాట్లాడడం నేర్చుకోవాలని ఆయన అన్నారు. నర్సాపూర్ నుండి మొత్తం హరీష్ రావు కలుగజేసుకుని PG college, minority college, degree college, గురుకుల పాఠశాలలు తీసుకుపోయారని అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని ఆయన అన్నారు. అభివృద్ధి అనేది బీఆర్ఎస్, కేసీఆర్ ప్రభుత్వంలోనే జరిగిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బారాసా పార్టీ సీనియర్ నాయకులు సత్యం గౌడ్, శివకుమార్, నర్సాపూర్ బారాసా పార్టీ మండల అధ్యక్షులు భోగశేఖర్, పట్టణ అధ్యక్షులు పంబల్ల భిక్షపతి కామా షేక్ హుస్సేన్, సూరారం నర్సింలు, తొంట వెంకటేష్, కౌన్సిలర్లు పంబల్ల రామ్చందర్, తంగేడుపల్లి సరితా ఆంజనేయులు, చౌటి బాలరాజు, హైమద్ కామాజాన్, సుధాకర్ రెడ్డి, హాబీబుద్దీన్, నాగరాజు గౌడ్, సిలివేరు వీరేశం, పట్టణ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ధర్మము ప్రతిపక్షం పైన ఉన్నది. ఆమె ప్రతిపక్ష ఎమ్మెల్యే హరీష్ రావు కూడా వారిని, హరీష్ రావును సునీతా లక్ష్మారెడ్డిని విమర్శించేంత స్థాయి ఆమెది. నీ స్థాయిని బట్టి కూడా మాట్లాడు, స్థాయిని మర్చి మాట్లాడుతూ ఉన్నారు. పీజీ కాలేజ్ తీసుకుపోయిండు, డిగ్రీ కాలేజ్ తీసుకుపోయిండు. పీజీ కాలేజీ ఉన్నది తెలియదా మీకు? డిగ్రీ కాలేజీ ఉన్నది తెలియదా? మైనార్టీ కాలేజ్ ఉన్నది తెలియదా? మైనార్టీ స్కూల్స్ ఉన్నాయి తెలియదా? గురుకుల పాఠశాలలు ఉన్నాయి తెలియదా? ఎవరు ఆయం లేని ఇవన్నీ? అటు బీజేపీ కానీ ఇక్కడ కాంగ్రెస్ కానీ ఒక మెడికల్ కాలేజ్ తెచ్చినటువంటి దాఖలాలు లేవు.
కేవలం అభివృద్ధి అయిందంటే మరి నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి 10 సంవత్సరాలు ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరు? ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఉంటుండు కదా, అభివృద్ధి జరగలేదని చెప్తా ఉన్నారు. మరి అభివృద్ధి చేయనటువంటి వ్యక్తిని, మరి ద్రోహం చేసినటువంటి వ్యక్తిని మీరే తీసుకున్నారు. మరి ద్రోహులు మీరా లేకపోతే వీళ్ళ మేమా? మీరు బాగా గమనించాలి. ఏ అభివృద్ధి జరిగినా 10 చెక్ డ్యాములు జరిగినాయి నిర్మాణం అంటే ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలా అక్కడ ముఖ్యమంత్రి కేసీఆర్ పుణ్యమాని, అదేవిధంగా హరీష్ రావు గారి పుణ్యమాని జరిగినాయి. ఏ రోడ్డు జరిగినా, ఏది చేసినా, ఏ అభివృద్ధి అయినా, ఎస్సీ తాండాలకైనా ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం జరిగింది. ఇంటింటికి నల్ల ఇవ్వడం జరిగింది. చెప్పుకుంటూ పోతే ఒక 60 అంశాలు కూడా అభివృద్ధి చేసింది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు మీరు 5 నెలలు కాలేదు. ఈరోజు రైతులు ధాన్యం అమ్మాలంటే ప్రభుత్వానికి అమ్మలేని పరిస్థితులు ఉన్నారు. మేము అమ్మమని చెప్తున్నారు. ఎందుకంటే సకాలంలో డబ్బులు ఇయ్యరు, గోనె సంచులు ఇయ్యరు, సుతిలు ఇయ్యరు. మరి మీరా ద్రోహులు, రైతు ద్రోహులు మీరు. ఈరోజు రైతులను ముంచిరు. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు. 5 ఎకరాలు అంటారు, కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నారు, ఇది చెప్తా ఉన్నారు, అది చెప్తా ఉన్నారు. ఎవరు ద్రోహులు ఎవరు అనేది ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. మొన్ననే శాసనసభ ఎలక్షన్లలో ఈ కాన్స్టిట్యున్సీలా మీకు బుద్ధి చెప్పింది. అరే బాబు మీరు పనికిరాదు, పక్కకుండూరు అని పక్కకు పెట్టింది. మరి ఈరోజు ద్రోహులు ఎవరు అనేది వాళ్ళందరికీ తెలుసు. సునీతా లక్ష్మారెడ్డి ద్రోహి. అరే ఏం ద్రోహం చేసింది చెప్పు? ద్రోహం చేస్తుంటే 4 సార్లు గెలిచిందా? మంత్రి అయిందా? హరీష్ రావు ఓటమి లేదు. హరీష్ రావు కాలు గోరుకు సరిపోని వాళ్ళు మీరు. హరీష్ రావుని విమర్శించేంత స్థాయి అనేది, సునీతా లక్ష్మారెడ్డిని విమర్శించే స్థాయి అనేది వల్గర్గా ఒక వ్యక్తి మనము ఎవరైతే పర్సనల్గా ఎందుకు మాట్లాడతావు, పార్టీ పరంగా మాట్లాడు. మేం ప్రతిపక్షంలో ఉన్నాం, ఇలా మేము వేలెత్తి చూపెడతాం, ప్రజల గొంతుకై మాట్లాడతాం, ప్రజల తరఫున ప్రశ్నిస్తాం, పని చేయకుంటే నిలదీస్తాం, ధర్నాలు చేస్తాం, స్తంభింపజేస్తాం. అడిగే హక్కు లేదా మాకు? అన్నట్టుగానే మాట్లాడుతూ ఉన్నారు. సమర్థన ఉండాలి, అధికారంలో ఉన్నోళ్ళు ఆలోచన విధానంతో మాట్లాడాలి. నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఎట్లా? సమంజసమైన విషయం కాదు. దీన్ని తీవ్రంగా మేమందరం కూడా ఖండిస్తా ఉన్నాం. అది మంచి పద్ధతి కాదు. ఇక ముందు అట్నే మాట్లాడినట్టయితే మొత్తం ఏదైతే కాన్స్టిట్యున్సీ వైజ్గా చిన్న కార్యకర్తలు కూడా స్పందించి మిమ్మల్ని నిలదీస్తారని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇదేమైందంటే మొత్తం ఇడికెళ్ళి అన్ని హరీష్ రావు తీసుకుపోయిండని చెప్తా ఉన్నారు. హరీష్ రావు తీసుకుపోయేటప్పుడు పరిపాలన ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు? చిరుమల మదన్ రెడ్డి గారు ఉన్నారు. మరి ఆయన ఊరుకున్నాడా? ఆయన ఆయంలో కాలేదా? టీఆర్ఎస్ హయాంలో కాలేదా? పీజీ కాలేజ్ లేదంటాడు, డిగ్రీ కాలేజ్ లేదంటాడు. నిన్న మాట్లాడుతూ ఉంటే ఇది ఎంతవరకు సమంజసం? మీరు ప్రాక్టికల్గా అన్ని చూస్తూ ఉన్నారు. ఇలా రైతులకు కూడా ఇంత మంచి చక్కటి రైతు వేదికలు చూడండి. ఎక్కడ పోయినా రైతులకు ఏనాడైనా కానీ ఒక్క గంట కరెంటు పోయిందా? ఈరోజు పరిస్థితి చూడండి. ఇంతకుముందే నర్సాపూర్లో కూర్చుంటే గంట 45 నిమిషాలు పోయింది కరెంటు. ఏంది మీరు ఎక్కడ పోతుంది పరిపాలన? 6 గ్యారంటీలు ఇచ్చేసినామంటుడు ఈయననే ముఖ్యమంత్రి. ఏ గ్యారంటీ ఇచ్చినావు నువ్వు? ఏది నెరవేర్చినావు? ఈరోజు ప్రజలు రేపు పొద్దున ఎంపీ ఎలక్షన్లో నీకు బుద్ధి చెప్తారు. రేపు ఇక్కడ కూడా మెదక్ జిల్లాలో కూడా వెంకట్రామరెడ్డి ఏదైతే ముఖ్యమంత్రి గారు ఆశీర్వదించి పంపినటువంటి వ్యక్తి బ్రహ్మాండమైన మెజార్టీతోని గెలవబోతా ఉన్నాడని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మళ్ళీ కూడా మేము ఎంపీగా తిరస్కరిస్తారు. రైతులందరూ తిరగబడతా ఉన్నారు. మీరు బాగా గమనించాలి. రేపే తెలిసిపోతుంది 4 తారీఖు నాడు రిజల్ట్. చేసినట్టు మేమేదో ప్రెస్కి ఎక్కాలి, ఆ ఉన్నత పదవులు గతంలో చేసిన వాళ్ళ మీద తిట్టినట్టయితే మేము లీడర్లం అవుతాం అనుకుంటే అది మంచి పద్ధతి కాదు. సునీతా లక్ష్మారెడ్డిని తిట్టినట్టయితే లీడర్ని అయితా, లేకపోతే హరీష్ రావుని తిట్టినట్టయితే లీడర్ని అయితా, కేసీఆర్ని తిట్టినట్టయితే లీడర్ అయితే అది తప్పది. అది మంచి సంస్కృతి కాదు. ఎవరి బాధ్యత తీరుగా వాళ్ళు మాట్లాడాలి, ఎవరు స్పందించే తీరుగా స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇక ముందు ఇటువంటి జరగకుండా ఇటువంటి మాట్లాడినట్టయితే ఖబర్దార్ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. మా కార్యకర్తలందరూ కూడా అదే ఉద్దేశం, వారి యొక్క ఉద్దేశం కూడా అదే చెప్తా ఉన్నారు. మా మున్సిపల్ చైర్మన్ కానీ, మా నాయకులందరూ, మా వైస్ చైర్మన్, పార్టీ ప్రెసిడెంట్లు, గతంలో భూ కబ్జాలు చేసిన వాళ్ళంతా ఎవరెంబడి ఉన్నారు? మట్టి మాఫియా అన్నారు, ఎవరున్నారు మీకు తెలియదా? ఈరోజు మీ ఎంబడే ఉన్నారు వాళ్ళంతా కూడా. దొంగ తనం చేసి దొంగ దొంగ అని అంటే ఎట్లా? అది ఎంతవరకు సమంజసం? సపోర్ట్ చేస్తూ ఉన్నారు, మళ్ళీ ఉల్టా మాట్లాడుతూ ఉన్నారు. కూడా గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా ఏ పొరపాటు జరిగినా ప్రజల తరఫున ప్రశ్నించే గొంతుకై మాట్లాడవలసిన అవసరం ఉంది మాకు. ఖచ్చితంగా మాట్లాడతాం, నిలదీస్తాం. జై కేసీఆర్.
జై కేసీఆర్, జై తెలంగాణ.